కేరళలోని ప్రసిద్ధ పుణ్యక్షేత్రం శబరిమల ఆలయాన్ని ట్రావెన్కోర్ దేవస్థానం బోర్డు అధికారులు మూసివేశారు. 2 నెలలకు పైగా సాగిన మండల మకర విళక్కు తీర్థయాత్ర కాలం ప్రశాంతంగా ముగిసినట్లు అధికారులు తెలిపారు. ఈ క్రమంలో ఆచారం ప్రకారం పందళం రాజప్రతినిధి పునర్ధం నల్ నారాయణ వర్మ అయ్యప్పను దర్శించుకున్న తర్వాత ఉదయం 6:45 సమయంలో గర్భగుడి ద్వారాలను మూసివేశారు. అంతకుముందు తూర్పు మండపంలో గణపతి హోమాన్ని శాస్త్రోక్తంగా నిర్వహించి తిరువాభరణాల ఊరేగింపు యాత్ర ప్రారంభించారు. 23వ తేదీన ఆ పవిత్ర ఆభరణాలు పందళం శ్రంబిక్కల్ ప్యాలెస్కు చేరుకోనున్నాయి. ఆలయ ప్రధాన పూజారి ఈడి ప్రసాద్ నంబూత్రి అయ్యప్పకు విభూతి అభిషేకం నిర్వహించి రుద్రాక్షమాలను అలంకరించి చేతిలో యోగదండాన్ని ఉంచారు. హరివరాసనం పఠించాక గర్భగుడిని మూసివేశారు. ఆ తాళాలను పందళం రాజ ప్రతినిధికి అప్పగించగా ఆయన వాటిని శబరిమల పరిపాలనా అధికారి ఎస్ శ్రీనివాసన్కు అందజేసి పందళం ప్యాలెస్కు వెళ్లిపోయారు.